రాష్ట్రంలో మత్స్యకారులందరికీ ఒక గర్వంగా ఆనరబుల్ సీఎం గారు ఈరోజు మన thank you very much sir for all your.
కింద పేరెంట్స్ చూస్తున్నారు. కింద పేరెంట్స్ చూస్తున్నారు.
రైతు భరోసా కేంద్రాల ఆధ్వర్యంలో
ఈరోజు ఒక పండుగగా జరుపుకుంటా ఉన్నాం. మన దేశానికి పరిస్థితి మన రాష్ట్రంలో ఉన్నా కూడా దేశంలోనే రెండో స్థానంలో సముద్ర తీరం మన మనస్సాక్షిని మన గుండెల మీద చేతులు వేసుకుని ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్న పరిస్థితిలో ఉంది. వారి జీవితాలు ఎంత దయనీయమైన స్థితిలో ఉన్నాయి అన్నది నా పరిస్థితి, సరైన ఆరోగ్య వసతి లేని పరిస్థితి. మన మత్స్యకారులు అతి తక్కువ జీతానికి ఎక్కడో ఉన్న గుజరాత్ లాంటి రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ బ్రతుకు తెరువు కోసం ఆ పోలీసులు అక్కడ పట్టుకుంటే ఆ జైళ్లలో చెల్లించిపోయి మనం అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే కేంద్ర ప్రభుత్వం మీద మన పార్టీకి చెందిన ఎంపీలు వాళ్ళు వచ్చినప్పుడు మన ముఖాలలో సంతోషాన్ని చూసినప్పుడు చాలా సంతోషం. కానీ ఎందుకు ఈ పరిస్థితులు ఉన్నాయి అనే ఫిషింగ్ హార్బర్లు కానీ మన రాష్ట్రంలో మనం తెచ్చుకోలేకపోయినా మనకు సమాధానాలు ఏమిటి అని చెప్పి మొత్తంగా నవరత్న మనందరి ప్రభుత్వం మొత్తం పురాణంగా భగవద్గీతగా భావించి ఇప్పుడు మరో అడుగు ముందుకు వేస్తూ అటు మత్స్యకార తూర్పు గోదావరి జిల్లాలోని రేపు శంకుస్థాపన చేస్తాము. బుడగట్లపాలెం, విశాఖపట్నం జిల్లా పూడిమడక, పశ్చిమ గోదావరి జిల్లాలో హార్బర్లు కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. మత్స్యకారులకు నాణ్యమైన చేపలు, రొయ్యలు అందుబాటులోకి తీసుకొని వచ్చి పౌష్టికాహార భద్రత కల్పించడంతో పాటు జనతా బజార్లకు అనుసంధానం చేసి మత్స్య ఆక్వా రైతు కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాం.
దాదాపుగా 3,500 కోట్ల రూపాయలు వీటి కోసం ఖర్చు చేసే కార్యక్రమాలు చేస్తాము. ఒక సంవత్సర కాలంలో 30% అన్నా కానీ మనమంతట మనమే దేశీయంగా మన కోట్ల రూపాయలు ఖర్చు చేయడానికి శ్రీకారం కూడా చుట్టాం. ఇవి కాక మచిలీపట్నంలోను, రామాయపట్నంలోను, బావరపాడులోను దాదాపుగా 2-3 నెలల్లోనే ఖచ్చితంగా టెండర్లకు పోయే పరిస్థితి, టెండర్లు ఫైనలైజ్ చేసే పరిస్థితి కూడా ఖచ్చితంగా. అందులో మొట్టమొదటిది సముద్రంలో ఏప్రిల్ 15 నుంచి జూన్ 15 వరకు చేపల వేట నిషేధ కాలంలో మత్స్యకారులను ఆదుకునేలా గత ప్రభుత్వం ఎప్పుడూ కూడా డబ్బులు సకాలంలో ఇచ్చింది కాదు. ఇచ్చిన ఈరోజు అధికారంలోకి వచ్చిన వెంటనే 6 రూపాయలు 9 రూపాయలకు డీజిల్ సబ్సిడీ పెంచడమే కాకుండా ఆ రాయితీని వెంటనే ఆ పెట్రోల్ బంక్ అని చెప్పి కూడా గర్వంగా కూడా ఈరోజు మేము బిడ్డలా తెస్తా వారికి 6 నెలలకు గాను 68 కోట్ల రూపాయలు మాత్రమే చెల్లించి మిగిలిన 7 నెలలకు సంబంధించి ఇంకా 78 కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉంటే 2012 నుంచి గుర్తుపెట్టుకుని మీరు ఇదే మత్స్యకార దినోత్సవం నాడున కేంద్రం నుంచి వచ్చేటప్పుడు వస్తుంది, 2012 నుంచి రానిది ఎప్పుడు వస్తుందో తెలియదు. అయినప్పటికీ కూడా ఎప్పుడు వస్తే అప్పుడు వస్తుంది. అది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తక్కువ రైతుకు కూడా అందుబాటులోకి తీసుకుని రావాలనే ఉద్దేశంతో ఎక్కడైతే అవసరం ఉందో దాదాపుగా 35 కొత్త ఆక్వా ల్యాబ్లను ఏర్పాటు చేశాం. వీటి కోసం దాదాపుగా 50 కోట్ల రూపాయలు ఖర్చు చేశామని చెప్పి కూడా సగర్వంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మత్స్య ఆక్వా రంగాల్లో నిపుణులను తయారు చేయడానికి చేశాం. దేవుడి ఆశీస్సులతో, మీ అందరి చల్లని దీవెనలతో మనందరి ప్రభుత్వం మరింతగా మీ అందరికీ మేలు చేసే అవకాశం దేవుడు ఇవ్వాలని చెప్పి, మీ అందరికీ ఇంకా మంచి జరగాలని చెప్పి మనసారా కోరుకుంటూ.
ధన్యవాదాలన్న. మత్స్యకారుల జీవన విధానాలు, జీవన ప్రమాణాలను పెంపొందించడానికి మీరు తీసుకుంటున్నటువంటి చర్యలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ మత్స్యకారులందరి తరఫున శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాభివందనలు తెలియజేస్తూ, సార్, రెండవ అతిపెద్ద తీర ప్రాంతం అని స్వాతంత్ర్యం వచ్చి సుమారుగా 73 సంవత్సరాలు గడిచింది.
ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది. ఇప్పుడు మళ్ళీ.
జిల్లాలో వరల్డ్ ఫిషర్మెన్ డే ఘనంగా జరుపుకుంటున్నాం సార్. మా జిల్లాలో సార్, మత్స్యకార భరోసా 14,289 ఫిషర్మెన్కి సార్ 14.28 crores మనం వాళ్ళు లబ్ధి పొందారు సార్. అలాగే డీజిల్ సబ్సిడీ కింద 1361 బోట్స్కి 3.61 crores మనకి వాళ్ళకి లబ్ధి పొందారు సార్. అలాగే మత్స్యకార బీమా కింద sir, six claims were processed and 30 lakhs is also sanction for them, sir. అలాగైతే మన ఆదేశాల మేరకు సార్, ఈరోజు మంచినీళ్ళపేట పనులు చాలా చురుగ్గా జరుగుతుంది sir. Hopefully by March we should be able to complete that work, sir. And తమరితో interact అవ్వడానికి ఈరోజు వంక.